హైదరాబాద్ బెంగాలీ స్వర్ణ శిల్పి వివేకానంద కాళీ మందిర్. మనం ఇప్పుడున్న ప్లేస్ వచ్చేసి ఇదండి, స్వర్ణ శిల్పి వివేకానంద కాళీ మందిర్. ఇది వచ్చేసి హైదరాబాద్లోని శంషాబాద్కు దగ్గరలో Narkhuda దగ్గర ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం ఈ ఆలయం ఎదురు వచ్చేసి చిన్న చెరువు లాగైతే ఉంది. అక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఈ ఆలయంకి వచ్చే పార్కింగ్ ప్లేసు. ఇప్పుడు మనం కాళ్ళు కడుక్కునే ప్లేస్ ఇంకోటి కొడుకుంది. ట్యాప్లు అక్కడ కనిపిస్తున్నాయి చూసారా, అక్కడ ఆ ట్యాప్లు ఉంటాయి. మనం మామూలుగా కిందైనా కడుక్కొని రావచ్చు, లేదా ఇక్కడైనా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళొచ్చు. ఇప్పుడైతే గుడి టైమింగ్స్ అనేది ఒకసారి చూసుకుందాం మనం. ఉదయం చూడండి, అది ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఉంటుందండి. ఇదైతే ఆ ఆలయంలోకి వచ్చేది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ చూస్తున్నారు చూసారా, ఇది అచ్చం మహాకాళీమాత టెంపుల్ని పోలినట్టయితే ఉంటుంది. మనకి చూడటానికి ఎంతో బాగా అయితే అనిపిస్తుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఇక్కడైతే కొన్ని ఆలయాలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క ఆలయంలోకి ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం, ఇక్కడ ఏ ఆలయాలు ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. మనం వెళ్తున్నాం కదా, అక్కడ ఏ ఆలయం అనేది ఒకసారి చూసి మాట్లాడుకుందాం. ఇక్కడ రాధాకృష్ణ అయితే ఉన్నారు. తర్వాత మరొక ఆలయం ఉంది కదా పక్కనే, అక్కడికి వెళ్దాం మనం ఒకసారి. ఇక్కడైతే రాధాకృష్ణ స్వాములు ఉన్నారు. అన్నీ పాలరాతితోనే ఉన్నాయండి. ఇక్కడైతే ఇక్కడ ఏ ఆలయమో ఒకసారి చూద్దాం మనం వెళ్ళి. ఇక్కడ వచ్చేసి వినాయకమయ స్వామి చూసారా, పాలరాతితో ఉన్నారు ఇక్కడ వరకు వినాయకమయ స్వామిది. ఇక తర్వాత మనం అదైతే మెయిన్ ఆలయం మనం చూస్తుంది అయితే ఇది ఫస్ట్ మనకి ఎంట్రన్స్లో ఈ రెండు ఆలయాలు అయితే వస్తాయి. ఒకసారి మనం కిందకి వెళ్ళి ఈ రెండు ఆలయాలకి అయితే ఒకటే వైపు నుంచి ఎక్కొచ్చు, కానీ అక్కడ ప్రధాన ఆలయానికి వెళ్ళడానికి మాత్రం మనం ఇటువైపు నుంచి వెళ్ళాలి ఒకసారి. చూసారా, అయితే ఇక్కడ ఎప్పుడు పర్యాటకులు అయితే వస్తూనే ఉంటారు. అది చూడండి నెమలిలు, అంటే నెమళ్ళు అంటే నెమలి బొమ్మలు అవి. ఇక్కడ నుంచి పైకి వెళ్దాం. ఇది ప్రధాన ఆలయం, మెయిన్ ఆలయానికి వచ్చేది. ఒకసారి లోపలికి వెళ్దాం. ఇది మెయిన్ ఆలయానికి వెళ్ళే దారి. ఇది వచ్చేసి అదంతా మండపం లాగా అయితే ఉంది. ఓపెన్ ప్లేస్కి ఏదన్నా ఇక్కడ ఏదైనా కార్యక్రమాలు జరిగితే ప్రోగ్రామ్స్ అలాంటి వాటికి ఇక్కడ ఉపయోగించుకుంటారు అనుకుంటా. చాలా అంటే చాలా ఓపెన్ ప్లేస్గా ఉంది చూడండి ఒకసారి. ఇది ఇలాగ వెళ్తే మనం అది మెయిన్ టెంపుల్ వచ్చేసి. అవి మనం ఇప్పుడు చూసి వచ్చిన ఆలయాలు. అవి వచ్చేసి ఇంకా రెండు ఆలయాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మనం మెయిన్ ఆలయంలోకి ఒకసారి వెళ్దాం మనం. ఇప్పుడు అయితే ఇక్కడ ఏంటంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కానీ ఇక్కడ అంటే మనం ఫుడ్ ఫెసిలిటీస్ అయితే ఏం లేవు. ఆటోలు అయితే మాత్రం మనం మాట్లాడుకొని వస్తేనే. చూడండి ఒకసారి కాళీమాత అమ్మవారు. ఇక్కడ ఒకసారి ఆ అమ్మవారిది చుట్టూ ఇలా అయితే ఓపెన్ ప్లేస్ ఉంటుందండి, మనం ప్రదక్షిణలు చేయడానికి కూడా. ఎంతో ఎంతో అంటే ఎంత బాగా కట్టారంటే చాలా అంటే చాలా బాగా కట్టారు. ఒకసారి బయట వైపు చూసుకుందాం. ఇదంతా ఇదంటే చుట్టూ ప్రహరీ గోడ అయితే ఉందండి దీనికి. అవి మనం ఇప్పుడు చూసి వచ్చాం కదా. ఇది కాళీమాత ఆలయం. వెళ్తుందాం. ఈ కాళీమాత ఆలయంలో ఇదండి. అంటే ఇక్కడికి ఎప్పుడు ఎవరు వస్తూనే ఉంటారండి భక్తులు అయితే, చాలామంది వస్తున్నారు. మేము ఫస్ట్ వచ్చినప్పుడు అయితే ఎవరు లేరు. చూశారు కదా కాళీమాత ఆలయం. ఇప్పుడు కాళీమాత ఆలయం దగ్గర నుంచి మనం ఇంకొక ఆలయానికి వెళ్దాం, ఆ పక్కన ఉన్న ఆలయాల దగ్గరికి వెళ్దాం. అయితే మనం ఏంటంటే ఎక్కువసేపు అనేది స్వామివారి విగ్రహాలను అయితే తీయకూడదు కదా. సో ఇక తర్వాత మనం వెళ్దాం. ఆ మిగతావైతే ఇప్పుడు మనం మెయిన్ది విఘ్నేశ్వర స్వామిది, అలాగనే రాధాకృష్ణది చూసి వచ్చాం కదా, కాళీమాతది చూసాము. ఇప్పుడు మిగతావి ఇక్కడ ఉన్న రెండు ఆలయాలు కూడా ఏంటని ఒకసారి చూద్దాం మనం వెళ్ళి పైకి. చూసారా, ఈ కట్టడం అనేది చాలా బాగుంటుందండి. అయితే మనం ఎప్పుడు వచ్చినా సరే చాలా ఫ్రీ ఎంట్రీ అండి. ఇక్కడైతే టికెట్ ఏం లేదు, ఫ్రీ ఎంట్రీ అయితే ఉంది. చూసారా, శివుడు, లార్డ్ శివ, శివాలయం అండి ఇక్కడైతే. ఇది వచ్చేసి శివాలయం చుట్టూ ఒకసారి చూడండి. ఇక్కడ కొన్ని చెట్లని, చిన్న చెట్లని అలా నాటారు అటు ఓపెన్ ప్లేస్ అయితే. అయితే ఇది మొత్తం కలిపి ఒక 3-4 ఎకరాల్లో ఉండొచ్చు అనుకుంటున్నాం. ఈ మొత్తము ఓపెన్ ప్లేస్ అయితేనే. మనం ఒకసారి కిందకి వెళ్ళి కూడా ఓపెన్ ప్లేస్ చూద్దాం. ఇదిగోండి శివుడు శివాలయం ఇక్కడ కట్టింది. తర్వాత మరి ఒక ఆలయంలోకి వెళ్దాం ఇప్పుడు ఒకసారి మనం. ఇక చివరిగా ఇదే అండి ఆలయం. పక్కదంతా వచ్చేసి మామూలుగానే. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి, లార్డ్ వెంకటేశ్వర స్వామి.
ఇక్కడ మనం చూసాం కదా, లార్డ్ వెంకటేశ్వర స్వామి లాస్ట్ ఉన్నారు. ఫస్ట్ వచ్చేసి మనకి కృష్ణుడు, రాధాకృష్ణమూర్తులు, తర్వాత వినాయకమయ స్వామి, తర్వాత కాళీమాత అమ్మవారు, తర్వాత శివయ్య స్వామి, తర్వాత వెంకటేశ్వర స్వామి. ఈ ఆలయాలు అయితే వరుసగా మనకు ఉన్నాయండి. ఇక ఇక్కడ ఈ ఆలయాలే ఉంది. ఆ పక్కన వచ్చేసి మనకి బయటకు వచ్చిన తర్వాత ఇలా కనిపిస్తుంటుంది చూడండి. ఎంతో ఎంతో బాగా అయితే అనిపిస్తుంది. ఎవరైనా సరే ఒకసారి ఇక్కడికి వచ్చి చూసి వెళ్ళండి. చూడండి, ఇక్కడ ఏంటంటే మనకు కనిపిస్తున్నాయి చూసారా, అవి పెయింట్ అయితే కాదు, విగ్రహాలాగానే మలిచారు. భలే భలే అనిపిస్తుంది అయితే. ఒక కథని అంటే వివేకానంద స్వామిది కావచ్చు, లేదా దేవతలు రాక్షసులు సముద్రంలో చిలికినాయి అవి కూడా తీస్తాను, అవి కావచ్చు. చూసుకుంటూ వస్తే చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వ్యూ చూడండి ఎంత బాగుంది అసలు. ఇప్పుడు మనం చివర ఉన్నాం మనం. మనం చూసాం కదా ఇందాక, మొదటి నుంచి చివరి దాకా వచ్చాం కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఏంటంటే ఒకసారి బయట ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఆ ఓపెన్ ప్లేస్ కళ్ళి కూడా పోయి ఒకసారి చూద్దాం. చూడండి అసలు ఆ యొక్క ఆలయం అయితే నిర్మాణం అయితే అసలు మనకి ఎప్పుడూ పురాతన ఆలయం లాగా అయితే అనిపించే విధంగా దీని అయితే తీర్చిదిద్దారు ఈ ఆలయం అయితే. అయితే ఈ చూడండి ఒకసారి మనం ఈ ఆలయం మొత్తం వచ్చేసి 3 ఎకరాల స్థలంలో అయితే నిర్మించారని చెప్పారు. అయితే ఇక్కడ ఈ ఆలయ నిర్మాణానికి సుమారు 8 సంవత్సరాలు పట్టిందంటండి ఈ ఆలయం కట్టడానికి. అయితే 2020 సంవత్సరంలో ఈ ఆలయం అంటే అప్పుడు ఓపెన్ చేశారంట. 2020 సంవత్సరంలో ఆలయాన్ని అయితే ఓపెన్ చేశారంట. ఈ ఆలయాన్ని బెంగాలీ స్వర్ణ శిల్ప ఆర్గనైజేషన్ వాళ్ళు నిర్మించిందంట. అయితే ఈ ఆలయం కోల్కతాలో కలి ఆలయాన్ని పోలి ఉంటుంది. అమ్మవారి ఆలయాన్ని అయితే కాళీమాత అమ్మవారి ఆలయాన్ని అయితే పోలి ఉంటుంది. ఈ ఆలయానికి సమీపంలోనే మనం ఇంకా చూసుకోవడానికి కొన్ని ఆలయాలు అయితే ఉన్నాయి. అక్కడి నుంచి మనకి ఇక్కడ రావచ్చు. చూడండి, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస గారు, ఇలా ఏంటంటే మనకి కళ్ళ కట్టినట్టుగా ఆ యొక్క చరిత్రల్ని ఈ యొక్క గోడకి అయితే చేపెట్టించారు. మనం ఇప్పుడు చివరి నుంచి ఒకసారి చూస్తే వ్యూ ఎలా ఉన్నదనేది చూడండి ఒకసారి. చాలా అయితే చాలా బాగుందండి. ఒక మనం ఎవరైనా ఇలా ప్రశాంతంగా వెళ్ళేసి కూర్చోవచ్చు, ఇంతసేపు అయినా ఉండొచ్చు. ఇలా ప్రతిమలు అయితే గోడలకి చూడండి, ఇక్కడ ఈ గోడలకైతే ఒక్కొక్కటి ఒక కథని మనకు వివరిస్తూ ఉంటాయి.
అవి ఏంటంటే మనం చూస్తే ఆ కథలు కానీ అవన్నీ చాలా అంటే చాలా బాగా అర్థమవుతుంటాయి. ప్రతి అసలు చూడండి మీరు ఇక్కడ కానీ అసలు ఇలాంటిది ఈ యొక్క ప్రహరీ గోడకి చుట్టూ వైపుగా అయితే ఉన్నాయి. మనం ఇందాకలా మనం ఏదైతే మండపం అనుకున్నామో ఏదన్నా మీటింగ్స్ ఇలాంటివి జరిగే ప్లేస్ అని, అది ఈ మండపం అండి. ఈ మండపం ఎదురుగా మనం ఉన్నాం ఇప్పుడు. చూడండి అసలు ఎంత బాగుందో. అయితే మనం అదిగోండి కృష్ణార్జునులు, రాక్షసులు, దేవుళ్ళు, విష్ణుమూర్తి అవతారం చూడండి ఎలా ఉందో. సో వీళ్ళంతా అసలు ఎంత బాగా అసలు ఇవి గోడకి ఆ ప్రతిమలు కానీ ఎలా చేశారంటే మనకు ఒక కథనైతే చెప్పే విధంగా అయితే బాగున్నాయి. ఆ తర్వాత వచ్చేసి మనం ఇక్కడికి రావాలనుకుంటే మధ్యలో మనకి అమ్మపల్లి సీతారామస్వామి దేవాలయం అయితే ఉంటుంది. అక్కడి నుంచి ఇది ఇక్కడికి రావడానికి 3 కిలోమీటర్ల దూరం. అయితే Narkhuda గ్రామం అని చెప్పాం కదా. అయితే అమ్మపల్లి సీతారామ దేవాలయం మనం ఈ ముందు వీడియోలో ఉంది కదా, చూడండి. చూడండి కృష్ణుడు నాగేంద్ర స్వామిని చేస్తున్నట్టుగా చూడండి. అయితే అమ్మపల్లి దేవాలయం అక్కడ దాదాపుగా మీరు ఒక 400 నుంచి 500 సినిమాల దాకా షూటింగ్లు అయితే జరిగి ఉంటాయండి. ఆ కోనేరు కానీ, ఆ మెట్లు కానీ, ఆ యొక్క ఆలయం బయట పరిసర ప్రాంతాల్లో అక్కడ ఎప్పుడు షూటింగ్లు అయితే జరుగుతూనే ఉంటాయి. ఏదో ఒకటి వెడ్డింగ్ షూట్స్ కావచ్చు, లేదా పెళ్ళి కావచ్చు, ఇవి నాటికలు కావచ్చు, మూవీస్ కావచ్చు. ఇలాగా ఒకసారి చూడండి. మొత్తం ఆలయం అయితే మనం ఇప్పుడు చివరికి వచ్చేసాము. చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ ఆలయాన్ని చూసాం కదా. మరొక వీడియోలో మరొక ఆలయం గురించి చెప్పుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends.